హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? mahabaratam లో అత్యంత కీలకమైన ఘట్టం కురుక్షేత్రం. ఈ కురుక్షేత్రంలో ద్రోణాచార్యుడు, కర్ణుడు, భీష్ముడు అండ్ అలాగే కౌరవుల్లో 100 మంది, ఇలా చాలామంది వీరులు చనిపోయారు. కానీ ఇంతమంది వీరులు చనిపోయారు కదా, అసలు యుద్ధం అయిపోయిన తర్వాత వీళ్ళ భార్యలు ఏమయ్యారని మీరు ఎప్పుడైనా ఆలోచించారా? 18 రోజుల పాటు భీకరంగా కొనసాగిన ఈ యుద్ధం తర్వాత srikrishunudu, పంచపాండవులు, అశ్వత్థామ, కృతవర్మ, సాత్యకి, కృపాచార్యుడు, వృషకేతు ఇలా మొదలగున వారు ఉన్నారు. వీళ్ళు తప్ప మహాభారత యుద్ధంలో మిగతా వాళ్ళందరూ చనిపోయారు. ఈ వీడియోలో మహాభారత యుద్ధంలో చనిపోయిన వీరుల భార్యలు ఏమయ్యారన్నది ఈ వీడియోలో డీటెయిల్గా మాట్లాడదాం. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియోలోకి వెళ్ళే ముందు మీ అందరికీ ఒక చిన్న ప్రశ్న. శ్రీకృష్ణుని కన్నతల్లి ఎవరు? నేను మళ్ళీ అడుగుతున్నాను, శ్రీకృష్ణుని పెంచిన తల్లి కాదు, కన్నతల్లి ఎవరన్నది కింద కమెంట్ బాక్స్లో రాయండి. చూద్దాం ఎంతమంది కరెక్ట్ ఆన్సర్ చెప్తారన్నది. కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ ఇప్పుడే విజిట్ చేస్తే సబ్స్క్రైబ్ చేసుకుని పెట్టుకోండి. వీడియో ఏ పాయింట్ ఆఫ్ టైంలో ఉన్నా సరే ఇంట్రెస్టింగ్ అనిపిస్తే ఒక్క లైక్ చేయండి చాలు. నిజానికి చెప్పాలంటే కురుక్షేత్ర యుద్ధం తర్వాత mahabaratam ముగిసిపోలేదు. ధర్మరాజు తన నలుగురు తమ్ముళ్ళతో కలిసి హస్తినాపురాన్ని రాజధానిగా చేసుకుని రాజ్యాన్ని ఏలసాగాడు. అండ్ అలాగే యుద్ధంలో చనిపోయిన కౌరవుల భార్యలు, సైనికుల భార్యలు కూడా ధర్మరాజు పర్యవేక్షణలోనే ఒక చోట ఉండేవారు. ఇలా ధర్మరాజు పరిపాలనలో రాజ్యం మొత్తం సుభిక్షంగా చాలా సంతోషంగా ఉండేవారు. కౌరవుల తల్లిదండ్రులైన ధృతరాష్ట్రుడు, గాంధారి కూడా ధర్మరాజు దగ్గరే ఉండేవారు. పెదనాన్ని పెద్దమ్మని సేవించుకుంటూ ధర్మరాజు హస్తినాపురాన్ని రాజధానిగా చేసుకుని రాజ్యాన్ని పరిపాలిస్తుండేవాడు. మరోవైపు ధృతరాష్ట్రుడు, గాంధారి వీళ్ళిద్దరూ కూడా తమ 100 మంది కొడుకుల్ని చంపిన పాండవుల దగ్గరే ఉంటూ వాళ్ళ పెట్టిన తిండి తింటూ బ్రతికి ఉన్న జీవోత్సవాల్లాగా బ్రతికేవారు. వాళ్ళకన్నా 100 మంది కొడుకులు చనిపోయిన తర్వాత వాళ్ళకున్న బాధ అంతా ఇంత కాదు. ఇలా చూస్తూ చూస్తూ ఉండగానే దాదాపు 15 ఏళ్ళు గడిచిపోయాయి. ధృతరాష్ట్రుడు, గాంధారి వాళ్ళ బాధకు అంతులేదనే చెప్పాలి. ఇక మిగిలిన శేష జీవితాన్ని ధృతరాష్ట్రుడు అడవిలో గడపాలని చెప్పేసి అనుకున్నాడు. ఈ విషయాన్ని ధర్మరాజుకు తెలపగా ధృతరాష్ట్రుడుకున్న బాధను ధర్మరాజు అర్థం చేసుకుని ఇక తమ నిర్ణయాన్ని మార్చలేను అని తెలిసిన తర్వాత అడవిలో ఉండడానికి ఒక గుడిసెని నిర్మించి ధృతరాష్ట్రుడితో పాటు కుంతి, గాంధారి, మాద్రి, విదురుడు ఇలా కొంతమంది వెళ్ళారు. ఇలా ధర్మరాజు పరిపాలనలో హస్తినాపుర ప్రజలు చాలా సంతోషంగా ఉండేవారు. కానీ కురుక్షేత్ర యుద్ధంలో ప్రాణాలు పోగొట్టుకున్న కౌరవుల భార్యలు అండ్ అలాగే సైనికుల భార్యలు ఎప్పటికప్పుడు చింతిస్తూనే ఉండేవారు. వాళ్ళ బాధకు అంతులేదని చెప్పాలి. కౌరవుల భార్యలు పడ్డ నరకయాతని mahabaratamlo స్త్రీ పర్వంలో చాలా క్లియర్గా వివరించారు. mahabaratamlo ఉన్న అత్యంత కీలకమైన ఘట్టాల్లో, బాధాకరమైన ఘట్టాల్లో ఇది ఒకటి. ఇలా కొంతకాలం గడిచిన తర్వాత సహదేవుడు వాళ్ళ తల్లిని కలవాలని ఆలోచన పుట్టింది. దీంతో సహదేవుడు తల్లి అయిన మాద్రిని కలవాలని అండ్ అలాగే ధృతరాష్ట్రుని కూడా చూడాలని సహదేవుడు బయలుదేరుతుండగా సహదేవుడితో పాటు పంచపాండవులు, ద్రౌపది కూడా బయలుదేరారు. వీళ్ళందరినీ చూసిన కౌరవుల భార్యలు అండ్ అలాగే సైనికుల భార్యలు కూడా వీళ్ళతో పాటు బయలుదేరారు. ఇలా అడవికి చేరిన తర్వాత ధృతరాష్ట్రుడు గాంధారిని చూసి ధర్మరాజు, పంచపాండవులు చాలా సంతోషించారు. వీళ్ళతో పాటే సైనికుల భార్యలు కూడా ఒకచోట గుడారాలను నిర్మించుకుని దానిలో సేదతీరారు. వీళ్ళందరూ ఉన్న ప్రదేశం గంగానదికి చాలా దగ్గరలో ఉంది. ఇలా కొంతకాలం గడిచిన తర్వాత వేదవ్యాసుడు ఈ ఆశ్రమానికి చూడడానికని వచ్చాడు. వేదవ్యాసుని చూసిన పంచపాండవులు గౌరవించి తిరిగి పంపిస్తుండగా వేదవ్యాసుడు అక్కడికి దగ్గరలోనే ఉన్న సైనికుల భార్యలను చూసి చాలా చింతించాడు. వాళ్ళ బాధను చూసి వేదవ్యాసుడు కూడా చాలా బాధపడ్డాడు. దీనికి ఎలాగైనా సరే ఒక మార్గాన్ని కనుక్కోవాలని చెప్పి వీళ్ళందరినీ కూడా ఈరోజు సూర్యాస్తమయం తర్వాత వాళ్ళ వాళ్ళ భర్తలను కలిపేలాగా చేస్తానని చెప్పి వాళ్ళకు వరం ఇచ్చాడు. ఆ తర్వాత సూర్యాస్తమయానికి ముందే వితంతువులందరినీ కూడా గంగానదిలో స్నానం చేసి రమ్మని వేదవ్యాసుడు ఆజ్ఞాపించాడు. ఇక ఎంతో కాలం నుంచి తమ భర్తలను కోల్పోయిన వితంతువులందరికీ కూడా ఒక కొత్త కళ చిగురించింది. ఎప్పుడెప్పుడు తమ భర్తలను చూద్దామని చాలా ఆశగా ఎదురు చూశారు. ప్రతి ఒక్కరి కళ్ళల్లో కూడా సూర్యాస్తమయం ఎప్పుడు అవుతుందని చెప్పి ఎదురు చూస్తూ ఉన్నారు. ఇక ఎట్టకేలకు ఆ సమయం ఆసన్నమైంది. వేదవ్యాసుడు తమకున్న తపోశక్తితో కురుక్షేత్ర యుద్ధంలో చనిపోయిన వీరాతి వీరుల దగ్గర నుంచి చిన్న సైనికుడు వరకు ప్రతి ఒక్కరిని కూడా దేవలోకం నుంచి భూలోకానికి రప్పించాడు. కర్ణుడు, ద్రోణాచార్యుడు, భీష్ముడు ఇలా వీరాతి వీరుల దగ్గర నుంచి చిన్న సైనికుడు వరకు ప్రతి ఒక్కరూ కూడా తిరిగి మళ్ళీ భూలోకానికి వచ్చారు. వీళ్ళందరినీ చూసిన వితంతువులు వాళ్ళ వాళ్ళ భర్తలతో కలిసి చాలా సంతోషపడ్డారు. తిరిగి వచ్చిన కర్ణుని చూసి పంచపాండవులు మా అన్న మళ్ళీ తిరిగి వచ్చాడని చెప్పి తమ ఆనందానికి హద్దు లేదని చెప్పాలి. ఇలా ప్రతి ఒక్కరూ కూడా తమ తమ ఆనందాన్ని తమ తమ బంధువులతో పంచుకున్నారు. ఇక ఆ సమయం ముగిసిన తర్వాత మళ్ళీ తిరిగి దేవలోకానికి వెళ్ళడానికి సిద్ధపడ్డారు. ప్రతి ఒక్కరూ కూడా గంగానదిలో మునిగి దేవలోకానికి వెళ్ళసాగారు. ఈ దృశ్యాన్ని మొత్తాన్ని చూస్తున్న అక్కడున్న సైనికుల భార్యలు మళ్ళీ దుఃఖంలో మునిగిపోయారు. మా భర్తలు లేకుండా ఇప్పటికే చాలా రోజులు నరకయాతన అనుభవించాం, ఇకనైనా సరే వారితో వెళ్ళిపోవాలని చెప్పి అక్కడున్న వితంతువులు మొత్తం వేదవ్యాసుడిని కోరసాగారు. వేదవ్యాసుడి అనుమతితో గంగానదిలో మునిగి వాళ్ళ భర్తలతో పాటే వీళ్ళు కూడా తనువుని చాలించారు. ఇలా కురుక్షేత్ర యుద్ధంలో చనిపోయిన సైనికులు భార్యలు ప్రతి ఒక్కరూ కూడా తమ దేహాలను ఈ భూమిపై వదిలి తిరిగి మళ్ళీ వాళ్ళ భర్తలతోనే దేవలోకానికి వెళ్ళిపోయారు. కురుక్షేత్రం ముగిశాక పాండవులు 33 సంవత్సరాలు హస్తినాపురాన్ని రాజ్యంగా చేసుకుని పరిపాలించారు. గాంధారి శాపం వల్ల యాదవుల వంశం మొత్తం పోయింది. వేటగాడు వేసిన బాణం వల్ల మహాత్ముడు దేవుడు అయిన కృష్ణుడు తనువుని చాలించాడు. దీనితో ద్వాపర యుగం ముగిసి కలియుగంలోకి అడుగు పెడుతున్నామని పంచపాండవులు తెలిసింది. కృష్ణుడు చనిపోయిన తర్వాత మనం బ్రతుకుండడం మంచిది కాదని చెప్పి తమ ముని మనవడైన పరీక్షిత్కి రాజ్యాన్ని అప్పచెప్పి పంచపాండవులు ద్రౌపది కూడా హిమాలయాలకి వెళ్ళిపోయారు. హిమాలయాలకు వెళ్ళిన తర్వాత తమ తమ కర్మలను బట్టి ఒక్కొక్కరు చనిపోయారు. కానీ ఎటువంటి కర్మ లేని ధర్మరాజు మాత్రం స్వర్గలోకానికి వెళ్ళినట్టుగా mahabaratam చెబుతుంది. సో ఇది గైస్ ఇవాళ వీడియో. హోప్ఫుల్లీ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే ఒక్క లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు stay tune. Bye bye, have a good day.